Welcome back to my channel Yadadri Ammayi. ఏంటి చేతిలో ఏమున్నాయని చూస్తురా? ఈ చేపలు వచ్చేసి రవ్వలు అనమాట. ఇందులో ముళ్ళు ఎక్కువ ఉండదు అండ్ ప్రైస్ కూడా ఎక్కువనే ఉంటుంది. ఇవి వచ్చేసి 2 కిలోలు అయితే మేము తీసుకున్నాము. ఈరోజు ఈ 2 కిలోల చేపతో నేను కర్రీ చేస్తాను. కర్రీ కూడా సూపర్గా ఉంటుంది, కారం కారంగా పుల్ల పుల్లగా. నిజంగా చేపల కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మన తెలంగాణలో చాలామంది చేపల కూర ఇష్టపడతారు కదా. సో నేను ఈరోజైతే చేపల కూర చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనకు మసాలాకు కావాల్సినవి 1 కప్పు ధనియాలు, అదేవిధంగా కొన్ని మెంతులు. మెంతులు ఎక్కువగా తీసుకుంటే చేదవుతుంది. 1 స్పూను ఆవాలు. ఇవి మంచిగా ఫ్రై కావాలి. ఘాటుకు మిరియాలు వేసుకోండి, బాగుంటుంది. చింతపండుని నానబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. చింతపండు వచ్చేసి నిమ్మకాయకి ఎక్కువ సైజ్ అంతనే నానబెట్టుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న మసాలాలు ఉన్నాయి కదా, మిక్సీలో కంటే ఇలా రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుందండి ఫ్లేవరు. మన అమ్మమ్మల కాలం నాటి అప్పుడు మిక్సీలు లేవు కదా, ఇప్పుడు మిక్సీలు రాబట్టి టేస్ట్ అంతగానం ఉండట్లేదు. ఇలా రోట్లో చేసుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మసాలాతోనే మనకు అసలు సిసలైన చేపల కూర టేస్ట్ ఉంటుందండి. ఇలా మెత్తగా పొడి చేసుకున్నాం కదా, ఇప్పుడు పొట్టు తీసుకున్న 4-5 వెల్లుల్లిని వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా దంచుకోవాలి. ఉల్లిగడ్డ ఉంది కదా, ఇలా పొట్టు తీసుకొని ఈ ఉల్లిగడ్డను కూడా కట్ చేయకుండా ఇలా రోట్లో వేసుకొని దంచుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. మిక్సీలో వేసుకునే దానికంటే ఈ విధంగా రోట్లో వేసుకొని దంచుకుంటే వాటర్ వస్తుంది, అందులో టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ కూడా సూపర్ ఉంటుంది. ఒకసారి ఈ విధంగా చేసుకొని అయితే మీరు చూడండి, ఓకేనా? రోట్లో వేసుకోవడం వల్ల ఇలా కచ్చా పచ్చగా నూరుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. అదేవిధంగా ఈ టమాటాలు కూడా ఇలా కట్ చేసుకొని టమాటాలను కూడా ఇందులో వేసుకొని రుబ్బుకోవాలి. పేస్ట్ చేసుకుంటే టమాటాల ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మిక్సీలో వేసేదానికంటే ఇలా రోట్లో వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. టమాటాని పేస్ట్ చేసుకోవాలి. కూరకు ఎప్పుడైనా ఇలాంటి వెడల్పాటి గిన్నె తీసుకొని వండుకుంటేనే చేపలు విరగవు, ఓకేనా? ఇలాంటి వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నూనె కూడా మనకు ఎక్కువనే పడుతుంది చేపల కూరకి.
నూనె వేడైంది కదా, ఇప్పుడు వచ్చేసి కొంచెం జీలకర్ర, 4-5 ఎండుమిరపకాయలు, ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాయి కదా, ఇందాక మనము రోట్లో దంచుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ మంచిగా ఆయిల్లో వేగింది కదా, ఇప్పుడు వచ్చేసి అర స్పూన్ పసుపు వేసుకొని మంచిగా ఈ ఉల్లిపాయలకు పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇందులోనే అప్పుడే చెట్టుకు దింపిన కరివేపాకు ఉంటుంది కదా, ఇలా వేయడం వల్ల ఫ్లేవరు దీనికి సూపర్ ఉంటుంది. ఇలా రోట్లు దంచుకున్న పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని వేసుకొని హాఫ్ స్పూను ఉప్పు వేసుకొని రుచికి తగ్గ ఉప్పు చూసి వేసుకుంటాను. నేను 4 చెంచాల కారం వేసుకుంటున్నాను. ఎందుకంటే 2 కిలోలు కదా చేపలు, నేను కారం ఎక్కువనే వేసుకుంటున్నాను. మీరు చూసి కారంని వేసుకోండి. కాకపోతే ఏంది అంటే ఈ చేపల కూరలో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా, అందుకనమాట. చూడండి, ఈ కారము కొంచెం 2 నిమిషాలు నూనెలో ఫ్రై కావాలి. ఇప్పుడు ఆ కారము నూనెలో వేగేలోపు మనము చింతపండుని గుజ్జు తీసుకొని పక్కకు పెట్టుకుందాము. చింతపండు గుజ్జుని ఈ విధంగా తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ చింతపండు వడగట్టే జాలి నుంచి మనము ఈ చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకోవడమే. అలాగే మంచిగా ఇందులోనే 1 లీటర్ నీళ్ళైతే వేసుకోండి. 1 లీటర్ నీళ్ళు ఈ విధంగా వేసేసుకోవడమే. గుజ్జు ఏమన్నా ఉన్నా కూడా ఇప్పుడు ఇందులో నుంచి మనకు వస్తుందన్నమాట. చూడండి, మనము లీటర్ నీళ్ళు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఉప్పు, కారము, పులుపు మీరు టేస్ట్ చూసి ఈ ప్లేస్లో వేసుకోండి. నాకు కొంచెము ఉప్పు తక్కువ అనిపిస్తుందని నేను ఉప్పు వేసుకుంటున్నాను. మీరు కూడా చూసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఈ నీళ్ళని మరగనిద్దాము. చూడండి, ఇప్పుడు మనకు ఈ వాటర్ మంచిగా మసిలినాయి కదా, ఇప్పుడు మంచిగా కడుక్కున్న ఈ చేప ముక్కలను ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ చేపలు వేసుకున్నాం కదా, మనము గరిటెతో అస్సలు కలపకూడదు. ఇలా గిన్నెని అటు ఇటు ఇలా ఊపుకుంటే మనకు ముక్కలు అనేది విరగవండి. గంటతో కలుపుకుంటే మొత్తం నుజ్జు నుజ్జు అయి చేపల పులుసు కానీ అది మొత్తం పేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకే ఇలా గిన్నెతో రుబ్బుకొని మూత పెట్టుకోవాలి. మరొక 5 నిమిషాలు ఈ చేప ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్యలో ఇలా గిన్నెను కదుపుకుంటూ ఉండాలి.
మనము ముందుగా రోట్లో దంచుకున్నాం కదా, ఈ మసాలాని ఇప్పుడు ఇందులో వేసుకొని గరిట మాత్రం అస్సలు పెట్టకూడదు. ఇలా గిన్నెతో మెదుపుకోవాలి. మసాలా అంతా ముక్కలకు పట్టే వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుకుంటే మసాలా మొత్తము మనకి ముక్కలకు పడుతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఆ మోగమే వేరండి ఫ్లేవరు. కూరని మీరు కూడా ఈ విధంగా చేసుకొని నాకు టేస్ట్ ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.